BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ పీర్జాదిగూడ 2వ డివిజన్ కార్పొరేటర్ సుభాష్ నాయక్ కాంగ్రెస్ నాయకుడు యాచార మహేష్ తో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుభాష్ నాయక్ మాట్లాడుతూ మధ్యతరగతి బంజారా కుటుంబంలో పుట్టిన తన కుటుంబానికి 25 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉందని, కృషి పట్టుదలని ఆయుధంగా తెలంగాణ ఉద్యమంలో సుదీర్ఘ కాలం స్వరాష్ట్ర సాధన కోసం కృషి చేసిన ఉద్యమ చరిత్ర ఉందని, మేడిపల్లె ప్రజల ఆశీస్సులతో ఎంపీటీసీగా కార్పొరేటర్ గా విజయం సాధించి ప్రజలకు నిజాయితీగా సేవ చేస్తున్నారని, పరిస్థితులకు అనుగుణంగా డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరనని, అంతే తప్ప ఎవరితో వ్యక్తిగత విభేదాలు లేవని, కొందరు బీఆర్ఎస్ కార్పొరేటర్ తనపై వ్యక్తిగత ఆరోపణలు చేయడం సరికాదన్నారు. స్వార్థ రాజకీయాల కోసం బంజారా బిడ్డను పావులుగా వాడుకుంటున్నారని మండిపడ్డారు. పీర్జాదిగూడలో జరిగే అవిశ్వాసం సంబంధించి వ్యవహారం మొత్తం కాంగ్రెస్ అధిష్టానం చూసుకుంటుందని సుభాష్ నాయక్ వివరించారు.
స్టార్ట్ చేయను.
రైట్.
ముందుగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి పరిణామంలో భాగంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గత 3 నెలలుగా ఏ విధంగా ఆధిపత్య పోరు నడుస్తుందనేది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏర్పాటు చేసుకొని పోయిన తర్వాత ఏ విధంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో సందిగ్ధత ఏర్పడ్డదనేది కూడా మీరు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అయితే కొన్ని రోజుల క్రితం నుంచి నేను ఎలక్షన్ కంటే ముందు గౌరవ మలిపెద్ది సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారడం జరిగింది. తదనంతరం నేను గౌరవ మేయర్ గారికి చిన్న విషయాన్ని ఎందుకు జటిలం చేసుకుంటా ఉన్నారు, దాన్ని మీరు పరిష్కారం చేసుకుంటే అందరికీ బాగుంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి మనం 4.5 సంవత్సరాల నుంచి కలిసి ఉన్న మనం అందరం ఏకదాటిపైన ఉండి పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగస్వాములు ఉంటామని చెప్పేసి నేను విన్నవించడం జరిగింది.
మాట్లాడుతున్నాను.
లోగోలు ఇక్కడ జెండలు కొడుతున్నాను.
ఆడ పెట్టండి, అదేమన్నా అయిపోతుంది.
మొత్తం సత్తులో
కనబడతాయా?
ఆడ పెట్టి ఏమవుతుంది చెప్పు.
జర
రెడీ, మళ్ళీ మాట్లాడి డిస్టర్బ్ అవుతుంది కదా. ఓకే రైట్,
అయిపోయింది డిస్టర్బ్.
మళ్ళీ చెప్పండి.
ఇంకా కంటిన్యూ చేయండి.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అయితే గౌరవ మేయర్ గారు ఏదైతే అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి మేమైతే ఏ రోజు ముందుగా ఊహించలేదు. కానీ ఒంటెద్దు పోకడల వల్ల తన ఉనికిని చాటుకోవడానికి గౌరవ మేయర్ గారు తను ఏ విధంగా ప్రవర్తించారనేది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. నేను గౌరవ మేయర్ గారితో 4.5 సంవత్సరం క్రితం మేము కార్పొరేటర్గా ఎలక్షన్ అయ్యే టైం నుంచి ఇదే మేడిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీలో 2009లో నేను జాయిన్ అయ్యి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నిరంతరం ఉద్యమంలో పాల్గొని 6.5 సంవత్సరాలు ఇదే మేడిపల్లి గ్రామానికి నేను అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో భాగంగా మలిపెద్ది సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా భార్య ఇక్కడ ఎంపీటీసీగా చేయడం జరిగింది. ఆ తర్వాత మరి జక్కా వెంకటరెడ్డి గారు ఎంటర్ అయిన తర్వాత ఏదైతే మున్సిపల్లో కార్పొరేషన్ ఎలక్షన్లకి గౌరవ అప్పటి ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు మాకు సూచించింది ఏంటంటే, గౌరవ వెంకటరెడ్డి గారిని మనం మేయర్ని చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని సూచించి వారి వెంట ఉండమని చెప్పేసి మమ్మల్ని ఆ రోజు నుంచి కూడా మేము మేయర్ గారి వెంటనే ఉన్నాం. తర్వాత ఎలక్షన్స్ జరిగిన తర్వాత కూడా ఏ రోజు విభేదించకుండా అభివృద్ధిలో భాగంగా పీర్జాదిగూడ ముందుండాలనే ఉద్దేశంతో గౌరవ మేయర్ గారి వెంబడే నేను కూడా ఉండడం జరిగింది. కానీ ఎవరైతే నిన్న మేయర్ గారు వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి నా మీద ఉసిగొల్పిర్రో వారికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఈ మేడిపల్లిలో బీఆర్ఎస్ జెండా పట్టిన వాళ్ళు మీరు ఎవరన్నా ఉన్నారా అని చెప్పి ఆ గ్రూప్లో ఎవరన్నా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీకు నా గురించి ఏం తెలుసు అని చెప్పేసి మీరు నా మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే గౌరవ మేయర్ గారికి ఏదైతే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ సవ్యంగా సాగుతున్న సమయంలో ఎవరైతే నా మీద అవాకులు చవాకులు పేల్చిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు నవరత్నాలు అని చెప్పి ఏర్పాటు చేసుకొని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్కి బీజం వేసినప్పుడు మీరు పెట్టిన వాళ్ళు ఎవరని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను.
ఈరోజు మీ అగ్రవర్ణాల భాగంగా ఇక్కడ ఉన్న దళిత గిరిజన సోదరులు నలిగి నన్ను మసైపోతా ఉన్నాం. మీ ఆధిపత్య పోరు వల్ల దళిత గిరిజన బీసీ బిడ్డలు ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, లేకుంటే సామాన్య ప్రజలు కావచ్చు నలిగిపోతూ ఉన్నాం. మీరేసే ఎత్తుగడలకు మీకు డబ్బు ఉంది తప్ప, డబ్బు ఉందనే అహంకారం తప్ప ప్రజలకు సేవ చేసే గుణం కానీ, ప్రజలతోటి మమేకమయ్యే గుణం కానీ లేదని చెప్పేసి ఈ సభ, ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు నిజంగా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం ఉంటే ఏ రోజు మీరు ప్రజల గురించి ఆలోచించారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నా మీద నిన్న ఎవరైతే అవాకులు చవాకులు ఏర్పాటు చేసిర్రో, నిన్న గతంలో మీరు నవరత్నాల కింద ఏర్పడ్డ తర్వాత ఇదే మేయర్కి ఎవరు అండగా ఉన్నారని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా.